మీరు ఎప్పుడైనా ఆలోచించారా, 1969లో మనుషులు చంద్రుడిపై మొదటిసారి అడుగుపెట్టారు. కానీ ఇప్పుడు ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నా ఎందుకు మళ్ళీ మనుషులు చంద్రుడిపైకి వెళ్ళడం లేదు? NASA ఏ విషయాన్నన్నా దాస్తోందా, లేదా చంద్రుడిపై ఏదైనా రహస్యమా? ఈ వీడియోలో మనం అసలు నిజం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విశ్వంలో మానవులు అడుగుపెట్టిన తొలి గ్రహం చంద్రుడు. 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తొలిసారిగా చంద్రుడిపై అడుగుపెట్టారు. దాని తర్వాత అపోలో 17 మిషన్ 1972లో చివరిసారిగా మనుషులు చంద్రుడిపై అడుగుపెట్టారు. అప్పటి నుంచి సరిగ్గా 50 సంవత్సరాలు గడిచినా ఎవరు మళ్ళీ చంద్రుడిపై అడుగు పెట్టలేదు. NASA దగ్గర ఎలాంటి మిషన్లు లేవు, అలాగే మనుషులు ఎవరూ వెళ్ళడం లేదు. దీనికి కారణం సరైన అభివృద్ధి లేకపోవటమా, లేక ఏదైనా రహస్యమా? NASA చెప్పిన అతిపెద్ద కారణం ఏమిటంటే ఖర్చు అనేది ఎక్కువగా కావడం, అలాగే ప్రజల్లో ఆసక్తి అనేది తగ్గిపోవడం వల్లనే వాళ్ళు ఏ మిషన్లు చేయడం లేదని ఇతనక చెప్పారు. కానీ కొన్ని రహస్యమైన డాక్యుమెంట్స్ లో లీక్ అయిన ప్రకారం చంద్రుడిపై అనుకోని శబ్దాలు, విచిత్రమైన సిగ్నల్స్, కొన్ని చిత్రమైన ఆబ్జెక్ట్స్ కనిపించాయని తినక సమాచారం. ఒక NASA ఉద్యోగి ఏం చెప్పాడంటే చంద్రుడిపై ఒక బేస్ లాంటి నిర్మాణం ఇతనక కనిపించిందంట. అక్కడ ఎవరున్నారు, మనుషులేనా లేక ఏలియన్లా? కొంతమంది ఏం నమ్ముతున్నారంటే చంద్రుడిపై ఒక ఏలియన్ల సివిలైజేషన్ ఉందని, అవే మనల్ని మళ్ళీ రావద్దని హెచ్చరించాయని, అందుకే NASA ఇతనక వెనక్కి తగ్గిందని అని అనుకుంటున్నారు. ఒక సిద్ధాంతం ప్రకారం చంద్రుడు అనేది ఒక ఖాళీ కాదు, అది ఏలియన్ల యొక్క నిఘా కేంద్రం అని కూడా అంటున్నారు. ఈ ప్రశ్నకి ఎలాంటి స్పష్టమైన సమాధానం అయితే లేదు. దీని గురించి మీ అభిప్రాయం ఏమిటి? NASA ఏదైనా నిజాన్ని దాస్తుందని మీరు కూడా నమ్ముతున్నారా? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thanks for watching.